గుంటూరులో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యలపై నగరపాలక సంస్థలో సమీక్షా సమావేశం జరిగింది. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు, కార్పొరేటర్లు, అధికారులు పాల్గొన్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పారిశుద్ధ్యం క్షీణించకుండా అప్రమత్తంగా ఉండాలని, వార్డులకు అవసరమైన సిబ్బంది, పరికరాలు, వాహనాలను సిద్ధం చేసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. అదేవిధంగా నగరాన్ని పచ్చదనంతో తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఇందుకోసం అన్ని ప్రాంతాల్లో 5 లక్షల వరకు మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. నగర ప్రజలు మెచ్చుకునే విధంగా సాంకేతిక పరిజ్ఞానంతో పారిశుద్ధ్యం మెరుగుపరుస్తున్నామని స్పష్టం చేశారు.
గొడ్డళ్ళు ఏం అవసరం లేదు. రైట్.
స్టోర్ చేస్తున్నారు అందరూ. అంటే జనం ఖాళీగా ఉంటే దానికి నోటీసులు ఇప్పించడం కానీ బోర్డులు పెడతాం కానీ ఏదో ఒకటి ఏర్పాటు చేస్తేనే అది పరిష్కారం అయిపోయింది.
నోటీసులు అయితే ఇస్తున్నారు, శానిటరీ విభాగం వాళ్ళు ఇస్తున్నారు. కొంతమందికి మనకు అడ్రస్ ట్రేస్ అవుట్ కావట్లేదు.
కంపల్సరీ అడ్రస్ వాళ్ళ దగ్గర ఆల్రెడీ అందరికి ఐడెంటిఫై ఉందండి. కాకపోతే వీళ్ళు చెట్లు బాగా పెరిగిపోతున్నాయి అక్కడ కూడా, దానివల్ల దోమలు అన్ని ఇబ్బంది పడతా ఉంటాం.
ఆఫీస్
కొన్ని ఇళ్ళలో పని చేస్తారు ఇల్లు వెళ్ళి. అలా జరుగుతుంది, చాలా వాటిలో జరుగుతుంది అట్లాగా.
చేస్తే గుడ్డలు పెట్టేస్తే తీసేస్తారు.
దాని కొద్దిగా రెండు షిఫ్ట్లు చేస్తే ఇటు.
ఇది ఈ రోజు ఫ్రీజ్ అయిపోతుంది, మ్యాన్ పవర్ కానీ టూల్స్ కానీ మిషనరీస్ కానీ అన్ని. ఇంకా ఇంత చేసిన తర్వాత కూడా మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఇంకా ఇంటికి వెళ్తారు తప్పితే ఇంకా బిఎంసీలో ఉండరు.
సార్ ఒకటి కాదు సార్, ఇక్కడ 9 మంది డిప్యూటేషన్ మీద బయటికి వెళ్తున్నారండి సార్. ఏమో రాసుకొచ్చిన డేటా ప్రకారం చదవడం రాదులే, నేను చదవడం.
శానిటేషన్ మీద ఒక ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మనందరికీ తెలిసిందే, శానిటేషన్ అనేది ప్రధానమైన ప్రాబ్లంగా ఈరోజు కనిపిస్తా ఉంది. దీని మీద అనేక సార్లు చర్చకు వస్తా ఉంది. సో దీని నేపథ్యంలో ఈరోజు ఒక హోలిస్టిక్ వేలో ఇటు గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరము, కార్పొరేటర్లు అండ్ శానిటరీలో వర్క్ చేసే ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలతో సహా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి నీడ్స్ ఏమున్నాయో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేము ఇచ్చిన సూచనల మేరకు చాలా మార్పులు చేస్తున్నారు. అయినప్పటికీ కొన్ని ఏరియాస్ లో ఎటువంటి దాని మీద సొల్యూషన్ రాని పరిస్థితుల్లో ఇంకొంచెం విస్తృతంగా ఈరోజు కూర్చొని కార్పొరేటర్లు అండ్ అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి డేటాను తీసుకోవడం జరిగింది. అనేక అంశాలు వాళ్ళు సూచించడం జరిగింది. వర్కర్లు దాదాపుగా ప్రతి డివిజన్ లో కూడా కొంత నీడ్ ఉంది. ఒకటి రెండు మినహాయిస్తే చాలా వరకు డివిజన్స్ లో వర్కర్స్ నీడ్ ని గమనించడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా స్వల్పమైన డివిజన్స్ లో మాత్రమే కాస్త ట్రాక్టర్స్ కానీ కాంపాక్ట్ బిన్స్ కానీ అవసరమైన పరిస్థితి కనపడతా ఉంది. అండ్ మేజర్ గా ప్రధానంగా ఇక్కడ ఇన్ని మంది వర్కర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాక్టివ్ మోడ్ లో వర్క్ లేకపోవడం వల్ల మాత్రమే చాలా వరకు శానిటేషన్ అనేది చాలా పూర్ గా కనిపిస్తా ఉంది. దానికోసం కూడా గౌరవ కమిషనర్ గారు ఒక మానిటరింగ్ హెడ్ క్వార్టర్స్ ఒకటి పెడతామన్నారు. పెట్టేసి అందులో నుంచి నిరంతరం కూడా వీళ్ళ వర్క్ ఎలాగా చేస్తున్నారు అన్న దాని గురించి వాళ్ళకి ట్యాగ్స్ ఇచ్చి, జియో ట్యాగింగ్ ఇచ్చి మరి వాళ్ళని మానిటర్ చేస్తామని చెప్పారు. సో అది కూడా చూడాల్సి ఉంది. ఈ నెల చివరికల్లా కూడా ఇదంతా కూడా స్ట్రీమ్.
మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి 3 అసెంబ్లీ నియోజకవర్గాలు, అంటే 2 వెస్ట్ ఈస్ట్ పూర్తిగా ఉంటే పార్ట్ పత్తిపాడు అందరికీ తెలుసు. ఈ మొత్తం 57 ఎలక్షన్ వార్డ్స్ ఉన్నాయి. ఈ 57 ఎలక్షన్ వార్డ్స్ని ఒక్కొక్క వార్డుని ఒక్కొక్క శానిటరీ డివిజన్గా మనం ట్రీట్ చేస్తూ అక్కడ కావాల్సినటువంటి మ్యాన్ పవర్, అంటే ముఖ్యంగా శానిటేషన్ రిలేటెడ్ ఇష్యూ మాట్లాడుతున్నాను, మ్యాన్ పవర్ దగ్గర నుంచి టూల్స్, మిషనరీ, తర్వాత ఇంకా ఏమైనా ఎక్విప్మెంట్ ఇలాంటివన్నీ కూడా ఆనరబుల్ ఎమ్మెల్యేస్తో కూర్చొని కార్పొరేటర్స్ ప్లస్ శానిటరీ విభాగానికి సంబంధించిన ఫీల్డ్ స్టాఫ్ ఆఫీసర్స్ అందరం కూర్చొని గత 3 రోజుల నుంచి కూడా ఒక మ్యాపింగ్ చేయటం జరుగుతుంది. ఈ మ్యాపింగ్లో మ్యాన్ పవర్ ఎగ్జిస్టింగ్ పర్టికులర్స్ తీసుకొని హౌస్ హోల్డ్స్ ఎన్ని, మ్యాన్ పవర్ ఎంతమంది ఉన్నారు, మిషనరీ ఎట్లా స్టేటస్ ఏంటి, తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ 100% శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, మ్యాన్ పవర్ ఏదైనా అవసరమా, లేకపోతే టూల్స్ అవసరమా, మిషనరీ అవసరమా, ఇవన్నీ చూసుకొని వాళ్ళు ఒక సహజ కోఆర్డినేషన్ లాగా పెట్టాము. దీనిలో ఈరోజు వెస్ట్ కాన్ఫరెన్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే తద్వారా ఏంటంటే వచ్చిన రిజల్ట్ మనం అక్కడక్కడ కొంచెం man power due to retirements కానీ, డెత్లు కానీ, లేకపోతే అబ్స్కాండ్ అయినటువంటి వాళ్ళు కొంతమంది డెప్యుటేషన్ ఉన్నది అంటే అన్ని మేనేజ్ చేసుకుంటే కొంత అక్కడక్కడ మనకి మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉంది. అదే మాదిరిగా కొన్ని